శ్రీ శ్రీ గోగుడు కుల్లాయస్వామి ఆశీస్సులతో గాలి బోస్ తిప్పేస్వామి గారు గోవిందవాడ బొమ్మలూరు మండలం అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు గోవిందవాడ గ్రామం బొమ్మలూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా
సార్ సార్
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బాబు అవకాశం ఉంటే మీరు తిరగద్దండి, విజిలేస్తా చూడు. గోగుడు కుల్లాయస్వామి ఆశీస్సులతో గాలి బోస్ తిప్పస్వామి గారు గోవిందవాడ బొమ్మలూరు మండలం అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు గోవిందవాడ.
నా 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 అను అన్నా
అలా భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం.
పక్కన పక్కన ఆ సైడ్ ఉన్నాడు. మీరంతా కమిటీ వాళ్ళు ఆ సైడ్ ఉన్నాడు.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రావాలా ఐదవ జత వారు రావాలా? పాలగారు మాధవరాజు గారు బయలుదేరి రావాలా? అలా సౌండ్ వచ్చి ససానా సౌండ్ వచ్చి కొద్దిగా శాసనా బాయ్ సౌండ్ వచ్చి కొద్దిగా పెట్టు. ఆరులకి ఆరులకి మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలోనే ఉన్నాయి. పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ శ్రీ గూగూడు కుల్లాయ స్వామి ఆశీస్సులతో గాలి బుల్స్ తిప్పేస్వామి గారు గోవిందవాడ కమాండ్ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు. ఆ వేట మొదలైంది, ఇంకా ఛార్జింగ్ పెడతారు, తగ్గకూడదు ఛార్జింగ్ లో. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు ఎక్కింది ఛార్జింగ్ ఇంకా. కేక కేకలు రావాలా, విధులు రావాలా, మీరు స్పందన.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. రవి గారు డ్రైవర్ పోరాటం చేయాలి, మరి అవకాశాలు ఉన్నాయి. పేర్లు మాత్రమే పడతాయి. సెకండ్ హాఫ్ ఉంది సినిమా. కేక కేకలు బాహుబలి సినిమాలో పేర్లు మాత్రమే పడుతున్నాయి. ఇప్పుడు సెకండ్ హాఫ్ లో చూపిస్తారు సినిమా. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరో రౌండ్లో సమానంగా ఉన్నాయి, సమానంగా ఉన్నాయి మొదటి స్థానానికి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. గాలి బోస్ గోగూడు కుల్లాయస్వామి ఆశీస్సులతో గాలి బోస్ తిప్పేస్వామి గారని గోవిందవాడ కమాండ్ శివ గారు గోవిందవాడ. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. ఐదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. మీరు వెళ్ళే రౌండ్ ఎనిమిది. రావాలా ఐదో జత వారు రావాలా. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో బాలగారు మాధవరాజు గారు వచ్చి కాడి కట్టుకోవాలా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఎనిమిదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి, సమానంగా ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలా. ఆ అవుటర్స్ ఎవరు రాకూడదు, దయచేసి సహకరించాలి ప్రతి విషయంలో కూడా. సౌండ్ సౌండ్.
తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ ఎడ్ల జత తొమ్మిదవ రౌండ్ లో కూడా సమానంగా ఉన్నాయి. అనుకున్నాను. ఏ పప్పులో కాలు ఎత్తున్నారు. పప్పులో కాలు ఎత్తే కట్టలో నోట్లు దక్కుతాయి. మీరు మీ ఇష్టం. సోమనాథ్ గౌడ కట్టలో నోట్లు దక్కుతాయి. ఆ మీరు రాదన్న అవుటర్స్ చివరి సెకండ్ వరకు కూడా మన ఊరిలో కూడా ఎవరు రాకూడదు, లేకపోతే విధిలేసేది ములాటే లేదు. ఆ ఓన్లీ బయట నుంచి కేకలు వేయటం అంతే. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? వినోదముందా? ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. సోమనాథ్ గౌడ్ గారి కట్ట కట్ట మూడు కట్టలు. కట్ట కావాలా బెంగాల్ లడ్డు కావాలా? మీకే ఛాన్స్. బెంగాల్ లడ్డు కావాలంటే నువ్వు రెడీ అయిందా? కట్ట కావాలంటే చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఏ ఏమదే
నా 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 అను.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్ లో కూడా ఇప్పుడు చెప్పబోయే వార్తలు బిత్తిరి సత్తి వార్తలండి. ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పన్నెండు. మంచి నిలబడు నిలబడు, వద్దులంక తిరగకూడదు. అది పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత పన్నెండవ రౌండ్లో ఆరు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఎట్లా ఉంటుంది మరి.
విధులు లేదు, కరెంటు ఛార్జింగ్ లేవు గోవిందవాడలో. జనరేటర్ గట్టిగా కేకలు చివరికి పోతాయి. మంచి బెంగాల్ అంటే రెడీ అయింది. జీడిపప్పు బాగా బెంగాల్ నుంచి తెప్పించినామంటే జీడిపప్పు. కేకలు వేయాలా మరి? ఐదు నిమిషాలు ఉన్నది సమయం. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడు రౌండ్లు సమానంగా ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది. ఇంకా కట్టలో నోట్లు కూడా తగ్గుతాయి, మీ ఇష్టం. మెజార్టీ తగ్గుతాయి, కట్టలో నోట్లు కూడా తగ్గుతాయి చూడు. ఏ ఏమంటే రైతు సోదరులారా, గోవిందవాడ ముద్దు బిడ్డలారా, గట్టిగా కేకలు నా చివరికి వెళ్ళిపోతాయి మరి. కేక వెళ్ళే రౌండ్ పద్నాలుగు. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశాలు ఉన్నాయి, వెళ్ళి పోరాటం చేయాలా. వెళ్ళే రౌండ్ పదహైదు. ఆ తాకలేనా మంచి బెంగాల్ రెడీ అయింది, ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి. వెళ్ళే రౌండ్ పదహైదు. మొదటి బహుమతి మూడు కట్టలు సోమనాథ్ గౌడ్ గారి కట్ట. కట్ట కట్ట కావాలా, బెంగాల్ లడ్డు కావాలా? కేకలు వస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి. అవునా అవునా. పదహైదో రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నా నా
మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బాబు అనిల్ సాబ్ పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రవి గారు పోరాటం చేయాలా? సమయం మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదహారు. ఆ ఏమిటి అటు చివరికి పోవాలా, మరలా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి రంగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
నా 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 తిరగొద్దు, సైడ్కున్నా. నువ్వు ఆ సైడ్ పోయి ఎవరు కట్టంగారు.
పదహారు రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి రంగం లాగితే తిమ్మరాజన్న గారు మరియు సోమనాథ్ గౌడ్ గారు ముప్పై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి రెండు నిమిషాలు ఉన్నది, రెండు నిమిషాలు ఉన్నది. రైతు సోదరులారా, గట్టిగా విధులు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. బాబు రావద్దండి. హలో హలో, ఆయన పట్టుకో, ఆయన పట్టుకో, ఆయన పట్టుకో, నిలబెట్టు. ఓ పోతున్నా.
నా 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 మీరు సైడ్కు ఉండండి కొద్దిగా, మీరు సైడ్ రండి, మీ ఇద్దరు సైడ్ రండి.
పదిహేడు రెండు నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఒక్క ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కావాలి, కర్ర రాబడి కర్ర తీస్తానా?
నా నా నా
అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగాలా బాబు, ఎవరు రాకూడదు. యాభై సెకండ్లు కర్ర తీసుకురానా? కర్ర రాకూడదు, ఎవరు ఆయన తప్ప ఎవరు రాకూడదు. ఉంది ఉంది. నలభై సెకండ్లు తిరిగి రంగం లాగుతూ మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ముప్పై సెకండ్లు. అని డ్రాలో నాలుగవ జత శ్రీ శ్రీ గూగూడు కుల్లాయస్వామి ఆశీస్సులతో గాలి బోస్ తిప్పేస్వామి గారు, గోవిందవాడ, బొమ్మనహాళ్ మండలం, అనంతపురం జిల్లా కమాండ్ శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో శివ గారు, గోవిందవాడ గ్రామ, బొమ్మనహాళ్ మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రౌండ్ పూర్తిగా లాగి పంతొమ్మిదవ రౌండ్ లో రెండు వందల ఇరవై ఏడు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది ఈ జత.
నా పక్కన